రా ఇట్రా, మన రాజకీయం గురించి మాట్లాడుతున్నారా? ఇదండి ఎవడు బడ్డా మందలు చంద్రబాబు నాయుడిని విమర్శించడం తప్పితే చంద్రబాబు నాయుడు ఏం చేశాడు, చంద్రబాబు నాయుడు ఏం చేశాడు అంటారు. ఏం చేయలే, ఏం చేయలే చెప్పండి. అక్కడ ఆడో అప్పుడెప్పుడో వేశారు పోలవరంకి, ఆడ శంకుస్థాపన రాయి, ఇవాళ దాన్ని తీసుకొచ్చి కట్టాడు, నీళ్లు పంపిస్తున్నాడు. ఏదో ఇదిగో ఇలా పండుతున్నాయి చేలు. 9 గంటల కరెంట్ ఇస్తున్నాడు, వృధా పింఛన్లు ఇస్తున్నాడు, ఏమి ఇట్లేదు. ఇంకా రైతు రథంలో ట్రాక్టర్లు ఇస్తున్నాడు, సబ్సిడీలు అన్నీ ఎస్సీ ఎస్టీలు బీసీలకి ఎన్ని ఇచ్చాడు, అన్నీ చేశాడు. ఏం చేశాడు మాకు? ఏం చేశాడు? ఆడొత్తే ఏం చేస్తాడు? ఆడొత్తే అదే ఆడు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు చెప్పండి? ఉండదు కూడా రానీడు, వచ్చే కూడా రానీడు, ఆడాడకో తీసుకుపోతాడు. ఇది వెనకపోద్ది, మనం మళ్ళీ ఇంతే. ఎవరు మారరండి. మారాలనే చెప్తున్నా అందరికీ. మనం కూడా మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, మన భావితరాల భవిష్యత్తు బాగుండాలంటే మనం చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలి. ఈ అడ్డమైన వీళ్ళందరూ ఉంటారు చూసావా కుక్కలు, ఎందుకు అవి మరుగుతానే ఉంటాయి ఎప్పుడు. సింహం ఎప్పుడు సింగల్గానే వెళ్ళిద్ది, వీడు మాత్రం చేసేస్తాడు ఏదో ఒకటి. కానీ ఆడల్లా కాదు, చెయ్యాలనుకుంటాడు కానీ చేయలేడు, పెట్టడు. ఇవాళ కష్టపడితే కానీ పనికి ఏదన్నా కానీ రావట్లేదండి. ఎన్ని నిద్రలు లేకుండా చంద్రబాబు నాయుడు గారు ఎవరు చేస్తున్నారు చెప్పండి? అవి ఎవరు చేస్తారు? నువ్వు చేస్తావా? నేను చేస్తానా? చెయ్యలేము. ఆయనలా మనం చేయలేమండి బాబు, ఎందుకంటే ఆయన షార్పు. ఇది రెండు మాటలండి. మనం బాగుండాలి, ఇలాగే చేలు. ఇదిగో ఇది మాదే చేను, ఇదిగో చేను మొత్తం మాదే, కౌలుకే, సొంతమేం కాదు, కౌలుదారులమే. కాదే 9 గంటలకు కరెంట్ ఇచ్చాడు, పండుతున్నాయి. అవి చూసారా? చూడండి అది.
మనం బాగుండాలి అనుకుంటే చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుందాం. ఏంటి, ఎప్పుడైనా సరే మనకు ఏదైనా సరే చేస్తాడు, చేయడు అని మాత్రం అనమాకండి. ఏదైనా సరే చేసి చూపిస్తున్నాడు, ఎప్పుడైనా సరే చేసే చూపిస్తాడు. ఓకే, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై బీఆర్సీ యూత్, బూత్ మల్లి, royal village. Bye bye.
Subscribe us and press the bell icon for more interesting updates.